పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇవ్వడం, ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఇవ్వడం, దానికి తదనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా డబ్బులున్నాయన్నంత అహంకారంతో మొదటి నుంచి కూడా ఏదైనా చేయగలం, డబ్బులు పెట్టి ఎలక్షన్స్లో గెలవగలం అనే అహంకారంతో ప్ర ప్రవర్తిస్తూ ఉన్నారు. దీన్ని మనము గత కొన్ని రోజులుగా కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా నెల్లూరు నగరంలో కూడా నారాయణ గారు పార్టీ కార్యకర్తలను కానీ పార్టీ కేడర్ని కానీ పట్టించుకోకుండా కేవలం ఎంప్లాయీస్ మీద అలానే డబ్బులు పెట్టి నేను ఓట్లు కొనుక్కోగలను, నేను ఏదైనా చేయగలను అనే విధంగా ఆయన ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నారు. దీనికి సాక్ష్యంగా ఈరోజు బిఎల్ఓలని వారికి కొంతమందికి డబ్బులు ఆశ చూపి బిఎల్ఓలు ఏదైతే ఓటర్ స్లిప్స్ని ఇంటికి వెళ్ళి ఇవ్వాల్సి వస్తుందో బిఎల్ఓలు అందరూ కూడా టీడీపీ ఆఫీసుల్లో, అంటే స్థానికంగా డివిజన్స్లో వాళ్ళు పార్టీ ఆఫీసులు పెట్టుకున్నారు. ఆ పార్టీ ఆఫీసుల్లోనే బిఎల్ఓలు కూర్చొని టీడీపీ వాళ్ళ చేతుల్లోకి ఆ ఓటర్ స్లిప్స్లన్నీ ఇచ్చి వారు ఆ కన్సర్న్ ఓటర్స్కి మేము ఇచ్చుకుంటామంటే వారి చేతుల్లో ఇచ్చి వారే అన్ని అందరికీ కూడా సంతకాలు ఈ టీడీపీ నాయకులే వాటి మీద సంతకాలు పెట్టి వాటన్నిటిని కూడా హ్యాండ్ అవుట్ చేసుకోవడం, వీడియోస్తో సహా, అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్తో సహా తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఆ కంప్లైంట్స్ వీడియోస్ కానీ అన్ని కూడా ప్రజెంట్ చేస్తే ఒక పదిహేను నిమిషాల క్రితం ఆయన ఫోన్ చేసి ఒకటి ప్రూఫ్ అయింది శివకుమార్ అనే అతనిది, నేను అతని మీద అతన్ని సస్పెండ్ చేస్తా ఉన్నాను, మిగతా వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇస్తున్నాను అని చెప్పారు. క్లియర్గా మనం వీడియోస్ కానీ అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్ కానీ ఇచ్చిన తర్వాత ఇంత ఆలస్యం ఎందుకు? ఎలక్షన్స్ అనేది చాలా సున్నితమైంది, ఒక్క రోజులోనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతా ఉన్నారు అని మేము చెప్పగలిగి చెప్పినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. దాని మీద మిగతా వాళ్ళు ఎవరూ కూడా అలా చేయడానికి సాహసించకూడదు. కేవలం ఈ విధంగా వాళ్ళందరూ కూడా ఓటర్ స్లిప్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కడైతే వాళ్ళ దగ్గర చేతుల్లో పెట్టుకొని ముందుగానే వాటిల్ని ఓట్లు వేయించుకోవడానికి కానీ, దొంగ ఓట్లు వేయించుకోవడానికి కానీ, అలానే వాళ్ళు ఆ ఓటర్స్ని మేనేజ్ చేయడానికి కానీ ప్రయత్నించ ప్రయత్నిస్తా ఉన్నారు. తప్పకుండా కూడా దీన్ని వైఎస్ఆర్సీపీకి పెద్ద క్యాడర్ ఉంది, నాయకులు కార్యకర్తలు ప్రతి దగ్గర కూడా ఉన్నారు కాబట్టి మేము వాటన్నిటిని వీడియోస్తో సహా తెప్పించుకోగలిగాం, వాటిని అడ్డుకునే దానికి ప్రయత్నిస్తున్నాం. కానీ అధికారులు కూడా ఇంత నిష్ప ఇంత పక్షపాత ధోరణి ప్రదర్శించకూడదు అని వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నారాయణ గారు కానీ కొంతమంది డబ్బులున్న క్యాండిడేట్స్ అందరూ కూడా ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున ఓటుకి ఐదు వేలు ఇస్తామని చెప్పి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారంటే, ఎట్లాగైనా కూడా గెలుస్తామని చెప్తా ఉన్నారంటే వారు రేపు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటారు, ఎంతవరకు వాళ్ళకి సేవ చేయాలన్న ఆలోచన ఉంటుందని మీరందరూ కూడా గమనించగలగాలి. అదేవిధంగా మూడవ పాయింట్, నారాయణ గారు ఇక్కడ చెప్తున్నారు, నేను ఖచ్చితంగా గెలుస్తాను, మంచి మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆయన ప్రగల్భాలు పలుకుతా ఉంటారు. నాలుగున్నర సంవత్సరం ఆయన కనిపిలా, చివరిగా మూడు నెలల నుంచి మాత్రమే ఆయన ఫీల్డ్లోకి వచ్చినారు, డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలుస్తానని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఒక సామాన్యుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖలీల్ అహ్మద్ని ఒక సామాన్యుడికి టికెట్ ఇచ్చి అందరికి అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టినప్పుడు మీరు గత వారం రోజుల నుంచి మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఒక రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు, వెంటనే రెండో రోజు లోకేష్ గారు, మూడో రోజు బాలకృష్ణ గారు, నాలుగో రోజు చంద్రబాబు నాయుడు గారికి సభలకు జనాలు రావట్లేదని పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని వచ్చి సభలు పెట్టించుకున్నారు. అంటే వాళ్ళలో ఎంత భయం అంటే సామాన్యుడైనటువంటి ఖలీల్ అహ్మద్ని చూసి మీకు అర్థమైంది. సో ప్రజాస్వామ్యంలో అందరికి అందుబాటులో ఉండే వ్యక్తుల్ని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధపడతా ఉన్నారన్న ఆలోచనతో మీరు ఒక్క వారం రోజుల్లోనే నలుగురిని తీసుకొని వచ్చి నెల్లూరులో సభలు పెట్టుకున్నారంటే మీకు ఆల్రెడీ మీకు ఆ ఓటమి గురించి.